జనవరి తొమ్మిది, పొంగల్ సీజన్. తమిళనాడు మొత్తం ఒకే ఆశ, విజయ్ గారి లాస్ట్ మూవీ జననాయకన్. కానీ రిలీజ్ డేట్ వచ్చింది, వెళ్ళిపోయింది. సినిమా మాత్రం థియేటర్లకు రాలేదు. ఇప్పుడు జనవరి పద్నాలుగున సుప్రీంకోర్టులో జరిగిన హియరింగ్ చూశాక ఒక్క విషయం మాత్రం క్లియర్. ఈ సినిమా రిలీజ్ అవ్వడం ఇప్పుడొక పెద్ద లీగల్ బ్యాటిల్ అయిపోయింది. రెండు వందల కోట్ల ఇన్వెస్ట్మెంట్, రోజుకు కోట్ల నష్టం, ట్వంటీ సెవెన్ కట్స్, కోర్టుల చుట్టూ తిరగడం. అసలు ఈ సినిమాలో ఏముంది? ఎందుకింతగా ఆపుతున్నారు? జనవరి ఇరవైన ఏం జరగబోతోంది? ఇప్పుడు మొత్తం స్టోరీ క్లియర్గా చెప్పుకుంటాం. మొదట సెన్సార్ బోర్డు సినిమా చూసింది. You by A sixteen plus ఇస్తాం, కానీ ట్వంటీ సెవెన్ కట్స్ చేయాలి అన్నారు. ప్రొడ్యూసర్స్ అంగీకరించారు, కట్స్ చేశారు. ఇప్పుడు సర్టిఫికెట్ ఇవ్వండి అన్నారు. కానీ చైర్మన్ లెవెల్లో ఒక కంప్లైంట్ వచ్చిందని చెప్పి మళ్లీ రివైజింగ్ కమిటీకి పంపాలి అన్నారు. రిలీజ్కు కేవలం మూడు రోజులుండగా ఇది జరగడంతో ప్రొడ్యూసర్స్ షాక్ అయ్యారు. వెంటనే మద్రాస్ హైకోర్టుకు వెళ్లారు. సింగిల్ జడ్జ్ సినిమా రిలీజ్ చేయండి, రివైజింగ్ కమిటీ అవసరం లేదు అన్నారు. కానీ అదే రోజు సాయంత్రం సెన్సార్ బోర్డు డివిజన్ బెంచ్కు వెళ్లి ఆ ఆర్డర్పై స్టే తీసుకుంది. అప్పుడు జననాయకన్ రిలీజ్ మళ్లీ డేంజర్లో పడింది. ఇక్కడ నుంచి అసలు ఫైట్ మొదలైంది. సెన్సార్ బోర్డు వాదనేంటంటే, సినిమాలో మతపరమైన సెన్సిటివ్ సీన్స్ ఉన్నాయట, డిఫెన్స్ ఫోర్సెస్ చూపించే విధానం సరిగ్గా లేదట, కాబట్టి రివైజింగ్ కమిటీ తప్పనిసరి అంటున్నారు. ప్రొడ్యూసర్స్ ఏమంటున్నారంటే, మేము మీరు చెప్పిన ప్రతి కట్ చేశాం, రెండు వందల కోట్లు పెట్టాం, రోజూ కోట్ల నష్టం అవుతోంది, థియేటర్లు ఖాళీగా ఉన్నాయి, ఇది మా జీవిత ప్రాజెక్ట్ అంటున్నారు. ఈ గొడవ సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. ప్రొడ్యూసర్స్ వైపు నుంచి సీనియర్ లాయర్ ముకుల్ రోహత్గి కోర్టులో మాట్లాడారు. ఇది విజయ్ గారి లాస్ట్ మూవీ, భారీ నష్టం జరుగుతోంది, ఇది ఎమర్జెన్సీ మ్యాటర్ అని చెప్పారు. కానీ సుప్రీంకోర్టు మాత్రం ఇది ఎమర్జెన్సీ కాదు, హైకోర్టు ఇప్పటికే ఈ కేసు చూస్తోంది, మీరు అక్కడికే వెళ్ళండి అని చెప్పేసింది. అంటే సుప్రీంకోర్టు జోక్యం చేసుకోలేదు. బాల్ మళ్లీ హైకోర్టు కోర్టులో పడింది. జనవరి ఇరవైన అక్కడే అసలు డిసిషన్ వస్తుంది. ఇప్పుడు మూడు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, హైకోర్టు సెన్సార్ బోర్డుకు డైరెక్ట్గా సర్టిఫికెట్ ఇవ్వండి అంటే సినిమా వెంటనే రిలీజ్ అవుతుంది. రెండోది, రివైజింగ్ కమిటీకి పంపండి అంటే కనీసం ఒక నెల డిలే అవుతుంది. మూడోది, అది ఇంకా లాగితే ఎలక్షన్ కోడ్ వస్తే మళ్లీ సమస్యలు పెరుగుతాయి, అప్పుడు మార్చి తర్వాతే సినిమా రావచ్చు. ఈ డిలే వల్ల ప్రొడ్యూసర్స్కు భారీ నష్టం, థియేటర్ ఓనర్స్కు పెద్ద ఇబ్బంది, డిస్ట్రిబ్యూటర్స్ డబ్బులు బ్లాక్ అయ్యాయి. కానీ ఇక్కడ ఒక వింత విషయం ఉంది. సినిమా రిలీజ్ కాకపోయినా జననాయకన్ గురించే అందరూ మాట్లాడుతున్నారు. న్యూస్, యూట్యూబ్, సోషల్ మీడియా అన్నీ ఇదే టాపిక్. ఇది ఫ్రీ ప్రమోషన్ లాగా మారిపోయింది. కాంట్రవర్సీ వల్ల సినిమా మీద క్యూరియాసిటీ ఇంకా పెరిగింది. అందరికీ ఒకే ప్రశ్న, అసలు సినిమాలో ఏముంది? ఎందుకు కోర్టులు ఆపుతున్నాయి? ట్వంటీ సెవెన్ కట్స్ అంటే ఏం కట్ చేశారు? ఇవన్నీ తెలుసుకోవాలని ఫ్యాన్స్ ఇంకా ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు.
చివరికి చెప్పాలంటే జనవరి ఇరవై ఈ ఒక్కరోజు జననాయకన్ భవిష్యత్తు నిర్ణయిస్తుంది. ఆ రోజు సర్టిఫికెట్ వస్తే ఫిబ్రవరిలో సినిమా, లేకపోతే ఈ లీగల్ డ్రామా ఇంకా లాగుతుంది. కానీ ఒకటి మాత్రం ఫిక్స్, ఎన్ని అడ్డంకులు వచ్చినా ఈ సినిమా రిలీజ్ అవుతుంది. ఆలస్యం అవ్వొచ్చుగాని ఆగిపోదు. విజయ్ గారి లాస్ట్ మూవీ కాబట్టి fans emotion, industry pressure, public interest ఇవన్నీ కలిసి చివరికి జననాయకన్ థియేటర్లకు వస్తుంది. కాస్త ఓపిక పెట్టండి, ఈ వెయిట్ వృధా కాదు. నేను జనవరి ఇరవై హియరింగ్ తర్వాత ఫుల్ అప్డేట్తో మళ్ళీ వస్తాను. అప్పటి వరకు కనెక్ట్లో ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Take care.